Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేసే వీడియో శనగలు అండ్ రైస్ తోటి మంచి స్నాక్ ఐటమ్స్ అండి. Healthy and tasty snack recipe. చాలా తక్కువ టైంలో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ ఫైవ్ మినిట్స్లో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక కప్పు శనగలను ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని శనగలు యాడ్ చేసుకోవాలి. వన్ కప్ రైస్ యాడ్ చేసుకోవాలి. వన్ గ్రీన్ చిల్లీస్, చిన్న అల్లం ముక్క యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. Two three green chillies add చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. One tablespoon salt add చేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ టేబుల్ స్పూన్ల బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని చిన్న చిన్న బజ్జీలాగా వేసేసుకోవడమే. ఫ్రెండ్స్, నైట్ మిగిలిన రైస్ తోటైనా మీరు ఇలా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా చూడండి. ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయాయండి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి.
మిగిలినవి కూడా ఫ్రై చేసుకోవాలి. వీటికి కాంబినేషన్గా రసమైనా చాలా బాగుంటుంది, ఏదైనా చట్నీ అయినా చాలా బాగుంటుంది.